ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 13వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 13వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే మానసికమైన విషయాల్లో కానీ, అలాగే ఖర్చుల విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి వాత సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రోజున. ఈ వాతానికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి కాబట్టి ఈ వాత వచ్చే ఆహార పదార్థాలు ఏవి కూడా మీరు తీసుకోకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున కొంచెం బద్ధకం కూడా మీకు బాగా పెరిగిపోతుంది, నిర్లక్ష్యం వస్తుంది, బద్ధకం పెరుగుతుంది. ఎందువల్ల నిర్లక్ష్యం వస్తుందంటే మీరు చేస్తున్న కార్యక్రమాలకి ఆటంకాలు ఏర్పడతాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. అలాగే కాలాతీతం అయిపోతూ ఉంటుంది. ఈ కాలాతీతం అయిపోవటం వల్ల ఏంటంటే ఎంత చేసినా ఇదే కదా అని ఒక రకమైన భావనలకి మీరు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మీలో కొంచెం సోమర్తనం, నిర్లక్ష్యభావం ఆవహించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మానసికమైన వ్యధ కూడా మీలో బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ పిల్లలకి సంబంధించి వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి కానీ, వాళ్ళ చదువుల గురించి కానీ, వాళ్ళ వివాహాల గురించి కానీ మీరు ఎక్కువగా ఈ రోజున ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి. ఖర్చులు కూడా మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి మించిన ఖర్చులు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చేస్తున్న పనులలో కూడా ఆటంకాలు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడడం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మానసికమైన ఆందోళనకు ఎక్కువగా గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి 13వ తేదీ ఉదయం 10:58 వరకు కూడా ఆరుద్ర నక్షత్రం ఉంది. ఈ ఆరుద్ర నక్షత్రం సమయంలో ఖచ్చితంగా కూడా మరి దుష్ట స్నేహాలు అవి కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే చెడు కార్యక్రమాలు, చెడు పనులు అవి కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే దుర్మార్గులు అంటే చెడు చేసే వాళ్ళ యొక్క సావాసాలకి వాటికి మీరు ఎక్కువగా లోన్ అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఈ సమయంలో అంటే 10:58 వరకు కూడా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు అంటే అక్షరాభ్యాసం కానీ, గర్భాధానం కానీ, ఉపనయనం కానీ, ఈశ్వర ప్రతిష్టలు కానీ ఇటువంటివన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే కొన్ని విషయాల్లో నేను చెప్పినట్టుగా కొన్ని విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 10:58 దాటిన తర్వాత నుంచి పునర్వసు నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ పునర్వసు నక్షత్రంలో ఖచ్చితంగా కూడా మీరు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఉపనయనం చేసుకోవచ్చు, అన్నప్రాసం చేసుకోవచ్చు, సీమంతం చేసుకోవచ్చు, నామకరణం చేసుకోవచ్చు, అలాగే గృహారంభం చేసుకోవచ్చు, అలాగే ఉద్యోగంలో చేరచ్చు. అలాగే కొత్త కొత్త అనారోగ్యాలకు సంబంధించి కొత్త కొత్త ట్రీట్మెంట్లు మీరు స్టార్ట్ చేయొచ్చు, ఆసుపత్రులకు వెళ్ళొచ్చు, ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అలాగే అక్షరాభ్యాసం కూడా మీరు చేసుకోవచ్చు, వాహనాలు మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే కొత్త బట్టలను కూడా, కొత్త దుస్తులను కూడా మీరు నిరభ్యంతరంగా కూడా ధరించవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ కార్యక్రమాలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పంచమంలో చంద్రుడు ఏంటంటే ఆయన ఖచ్చితంగా కూడా మీకు ఎంతో కొంత ఇబ్బంది కలిగించడానికి, ఖర్చులు బాగా పెంచేయడానికి, ఎక్కువగా ఇబ్బందులు కలిగించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఖర్చులు పెరుగుతాయి, ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు వస్తాయి, వాత సంబంధమైన ఇబ్బందులు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా మీకు పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే భయం అనేది ఉంటుంది డెఫినెట్గా మీ పిల్లలకు సంబంధించి కానీ, మీకు ఆప్తుల గురించి కానీ భయం, వాళ్ళ భవిష్యత్తుల గురించి కానీ, ఖచ్చితంగా మీ వ్యక్తిగత భవిష్యత్తు గురించి కానీ ఖచ్చితంగా భీతి భయం అనేది మీకు డెఫినెట్గా ఉండి తీరుతుంది అన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి మరి విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, దృష్టి పెట్టాలి, ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మంచి పనులకి అంటే అక్షరాభ్యాసం కానీ చదువుకోవడానికి కానీ ఇది మంచి సమయం కాబట్టి అక్కడ మీకు ఒక గ్రహస్థితి వ్యతిరేకంగా ఉన్నా మీరు కనుక ఆ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దాని నుంచి సానుకూలమైన ఫలితాలను మనం రాబట్టుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు చెడు స్నేహాలకి, చెడు వ్యక్తులకి మీరు దూరంగా ఉండటం మంచిది. ఈ రోజున వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. లేకపోతే లేనిపోని అపవాదులు కూడా మీరు మోయాల్సిన పరిస్థితులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే మీ యొక్క పిల్లల విషయంలో, మీ యొక్క ఆప్తుల విషయంలో, మీ ప్రేమికుల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా మీరు మీ కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా మీ కార్యక్రమాలు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివుని చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.